హాయ్ అండి, welcome to our channel Chandu Venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
ఐదు సాటలే.
చూసారు కదండి ఉషిళ్ళు. మీలో ఎంతమందికి ఉషిళ్ళు అంటే తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మా నాన్నమ్మ నైట్ అంతా మెలకుతో ఉండి మరి చేసిందనమాట. ఇది పెద్ద ప్రాసెసే. మా తాతయ్య ఉన్నప్పుడు ఇంకా చాలా మంది పట్టేవారు. నైట్ లైట్ పెట్టుకొని మరీ పట్టేదనమాట. ఈ ప్రాసెస్ ఏంటంటే లైట్ వర్షం పడ్డప్పుడు లైట్ వెలుగు వస్తాయన్నమాట ఇవి. ఇంకా నైట్ అంతా మెలకుతో ఉండి పడతారు వీటిని. అప్పట్లోనైతే మా వాళ్ళందరూ ఈ లైట్ వెలుగు నిద్ర లేకుండా మరీ పట్టేదనమాట వీటిని. ఇప్పుడు మా నానమ్మ ఈరోజు ట్రై చేసింది, చూడండి ఎన్ని పడ్డాయో. ఇంకా వీటిని క్లీన్ చేయడం కూడా పెద్ద ప్రాసెస్ అనమాట. ఆ పొట్టంతా తీసి వాటిని వేపడము, ఎండబెట్టడం చేయాలన్నమాట. చూడండి, పెద్ద ప్రాసెసే. తర్వాత ఫైనల్లీ ఇలా రెడీ అయిపోతాయి అనమాట. అప్పుడైతే చిన్నప్పుడు తెలియక తినేదాన్ని, కానీ ఇప్పుడు చూడగానే ఏదోలా అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజుల్లోనైతే చాలా మంది మా తాతయ్య వాళ్ళైనా అమ్మమ్మ వాళ్ళైనా మెలకువతో ఉండి మరి పట్టేదనమాట. ఇక్కడ మా నానమ్మ స్టోరీ చెప్తుంది ఎలా పట్టాలని చెప్పేసి.
మంచిగా.
దీనికి పెద్ద స్టోరీ ఉందండి. మా నానమ్మ చెప్తుంటే నేనే షాక్ అయ్యాను అనమాట. ఇంకా చూడండి, పెద్ద ప్రాసెస్ ఇది. మా నానమ్మ అయితే పొద్దున్న నుంచి చేస్తుంది. అప్పుడు వచ్చేసి ఈవినింగ్ 4 అవుతుంది. ప్రాసెస్ అయితే పెద్దదే అండి. ఇక్కడ చూడండి, మా పాప ఇవ్వు ఇవ్వు అని అడుగుతుంది. తనకి తెలియదు కదా, అందుకని చెప్పేసి అడుగుతుంది. ఇందులో కూడా రకాలు ఉంటాయంట, తెల్లవి నల్లవి అని చెప్పేసి అంటుంది అనమాట. తెల్లవి నల్లవి అంటే నల్లవి ఎక్కువ దొరకాయి అనమాట, తెల్లవే ఉంటాయంట ఎక్కువ శాతం అయితే. ఇక్కడ వచ్చేసి మా తాతయ్య అయితే చాలా పట్టేవాడు. ఇంకా వాటిని ఎండబెట్టి బస్తాలో వేసుకొని చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయంట మా నానమ్మ చెప్తుంది. నల్లవైతే మనకు దొరకవు, కానీ తెల్లవైతే ఎప్పటికీ ఉంటాయి. ఇవైతే మా చిన్నప్పటి నుంచి ఉన్నాయని చెప్పేసి అంటుంది అనమాట ఇక్కడ. ఈ వీడియో చూసేదానికన్నా ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నెల బుక్కినట్టు బుక్కేది.
నెల బుక్కేదా? ఖరాబ్ కావు ఇక.
కావు, మంచిగా ఎండితే పాలలో లేపితే మంచిగా ఉంటాయి.
ఇవి తినమని ఎవరు చెప్పిల్లే? ఇవి తినమని ఎవరు చెప్పిళ్ళు?
అరే, ఇది పాండవుల పంట కదా అని. ఇగో ఒక్క అన్న, ఇద్దరు అన్నదమ్ములు. ఇద్దరు అన్నదమ్ములు అయితే ఇద్దరు అన్న అయితే వాళ్ళ చెల్లె కాడికి ఆయన వస్తాడు, వీళ్ళ చెల్లె కాడికి ఈయన పోతాడు. పోగానే మా అన్న వచ్చిందని నెయ్యితోటి ఎసరు పెడతాడు చెల్లె. నెయ్యితోటి ఎసరు పెట్టి పాలతోటి బియ్యం కడుగుద్ది. ఇక వేరేటాయన చెల్లె పాలతోటి బియ్యం కడుగుద్ది, పాలతోటి ఎసరు పెడుతుంది, నెయ్యితోటి బియ్యం కడుగుతుంది. ఆ బువ్వ అవుతుంది అని పాశ వండుతాడు, తింటుంది, అత్తడు. ఏమైందిరా ఏమైందిరా అంటే ఈ బువ్వ కాదు, ఎసరు రాదు, చెల్లె బియ్యం వేయది, బువ్వ కాదు. కాకుంటుంటే ఏం చేస్తుంది అంటే అయితలేదు కదా బువ్వ ఎట్లా కావాలి, బువ్వ అయితలేదు ఏమైతలేదు అని ఇక అన్న చూసి చూసి చీకటి పడుతుంది, ఇక పోతా అంటాడు. పోగానే ఈ ఈ గంజు నెత్తిన పెట్టుకొని "ఓ అన్నో, ఓ అన్నో" అని పిలుచుకుంటా పిలుచుకుంటా పోతే అన్న, ఆ పోయినోడు మర్రి చూడరు. పోంగ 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 పెద్ద జంగల్ ఉంటుంది. ఆ జంగట్ల ఆ గంజు ముందట పెట్టుకుని కూర్చుండి ఎడుతుంది. ఏడవంగానే పార్వతి పరమేశ్వరుడు మాయిలమై, అమ్మ నువ్వు ఎందుకు ఎడతాను? పుట్టకన్యలు పోసిపో, సంవత్సరానికి ఒక్కసారి పంట, ఉసిర్లు పాండవుల పంట అని ఉసిర్లు వెళ్తాయి అమ్మ. నువ్వు నల్లగా ఉన్నదో నల్ల ఉసిరి పెద్దది, ఇక తెల్ల తెల్లగా ఉన్నదో తెల్ల ఉసిరి అమ్మ. నువ్వు పాండవుల పంట అయిపోద్ది, అలా పోసి మర్రిపోయి, ఇక మీ అన్న రాడు, నువ్వు చూడడు, తినడు అనగానే పోద్ది. అట్లా. అంతేనా?
అంటే ఇప్పుడు నల్లయా తెల్లయా?
తెల్ల. నల్ల అంటే ఇంకా కర్రెగా ఉంటాయి.
అవి బాగుంటాయా, ఇవి బాగుంటాయా?
ఏ నన్ను ఒకటి ఉంటాయి అవి, ఇవే బాగుంటాయి. అవే నన్ను ఒకటి గుత్తులు గుత్తులు ఉంటాయి.
అంత స్టోరీ ఉన్నది వీటికి.